నీ జీవితంలో ఒక gap, there is a gap in your life. Wait a minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగును గాక. ప్రియమైనటువంటి వారలారా, కొన్ని సంవత్సరాల క్రితం ఒక కుటుంబానికి ప్రార్థన చేయమని ఒక సహోదరి నన్ను తీసుకువెళ్ళారు. తీసుకువెళ్తే అక్కడ నేను ప్రార్థన చేయవలసినటువంటి ఒక పాప, ఆ పాపకి సమస్య ఏంటంటే అనారోగ్యం. ప్రతి నెల కూడా అనారోగ్యం వస్తుంది. చాలా విచిత్రమైనటువంటి అనారోగ్యం. టైమింగ్ ఏంటంటే వాళ్ళ నాన్నగారికి జీతం రాగానే అనారోగ్యం స్టార్ట్ అయిపోద్ది. వెంటనే ఆ జీతం తీసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్తారు. ఆ డబ్బులన్నీ అక్కడ ఖర్చు అయిపోతే అప్పుడు నెలంతా అప్పు చేసి బ్రతుకుతారు. సో జీతం అంతా అనారోగ్యానికి పోతుంది, నెలంతా వారు అప్పు తర్వాత అప్పు పెరిగిపోయింది. అందుకని పోనీ అనారోగ్యం ఏంటి అంటే నిజంగా అనారోగ్యమే. వాళ్ళు చెప్పింది ఏంటంటే హార్ట్లో హోల్ ఉంది, అంటే గుండెలో ఒక రంధ్రం ఉందట. ఇది మరి నిజంగా రికార్డులు, ఎక్స్రేలు, స్కానింగ్లు, ఇవన్నీ రిపోర్ట్లు డాక్టర్లు చెప్పిందే కదండి. కానీ మీరు ఆధ్యాత్మికంగానే వెతికితే దీని అర్థం ఏంటంటే, వారి జీతం రాగానే ఇక్కడ సిక్నెస్ ఎందుకు స్టార్ట్ అవుతుందంటే కనెక్షన్ ఏంటంటే ఖచ్చితంగా ఏదో ఒక శక్తి వీరిని అప్పుపాలు చేయటం అనేది ఒక కంకణంగా పెట్టుకుని ప్లాన్ పెట్టుకుని చేస్తున్నదే. ఈ శక్తి ఏంటంటే సాతాను. వాడు ఎన్ని కుటుంబాల్లోనో ఇదే పని చేస్తుంటాడు. అయితే నేను తర్వాత ప్రార్థన చేశాను. ప్రార్థన చేసిన తర్వాత వారిని ఏకీభవించమని చెప్పాను. వారు క్రైస్తవ పెళ్లి చేసుకున్నప్పటికీ ఇద్దరికీ కూడా యేసు ప్రభు వారిని రక్షకుడిగా అంగీకరించడం అనేది తెలియదు. చర్చికి వెళ్ళటం తెలుసు, బహుశా కానుకలు ఇవ్వటం కూడా తెలుసు. నాకేమి ఇన్సిడెంటల్గా కానుక ఏమి ఇవ్వలేదు. నేను వెళ్ళినప్పుడు ప్రార్థన చేయటానికి కానుకల కొరకు నేను ఎప్పుడు వెళ్ళను కూడా. కొంతమంది అదే పనిగా కానుకలు వెళ్తారు, జాగ్రత్త వాళ్ళ గురించి. మీ సేవకుడైతే ఎస్, కానీ కొంతమంది అదే పనిగా నెల రాగానే కానుకల కొరకు మీ ఇంటి దగ్గర ప్రత్యక్షం అవుతారు. వీళ్ళ గురించి జాగ్రత్త. దేవుని బిడ్డలారా, ఎవరిని నేను ఉద్దేశించి విమర్శించడం లేదు, కానీ జరుగుతున్న వాస్తవాన్ని జాగ్రత్త అని చెప్తున్నాను. అయితే ఈ పాప ప్రార్థన చేసిన తర్వాత చాలా ఆశ్చర్యకరంగా హీల్ అయిపోయిందండి. ఆ పాప పేరు నాకు గుర్తులేదు, కానీ ఆ ముద్దు పేరు మాత్రం గుర్తుంది, జెన్నీ, తన పేరు జెన్నీ. అయితే చాలా విచిత్రంగా దేవుడు ముట్టారు, తాకి స్వస్థతనిచ్చారు. ఆశ్చర్యం ఏంటంటే వీరు జీవనోపాధం వెతుక్కుంటూ దంపతులు ఇద్దరు పాపం తీసుకుని ఈ పట్టణాన్ని విడిచి హైదరాబాద్ వెళ్ళిపోయారు. ఆ గృహిణి, ఆ ఇంటి యజమానురాలకి పెద్ద ఉద్యోగం వచ్చింది, ఆయనకు కూడా ఏదో కొద్దో గొప్ప ఉద్యోగం వచ్చింది. వీళ్ళిద్దరూ ఉద్యోగాలు చేసుకుంటూ చేతుల నిండా బోల్డు డబ్బులు సంపాదిస్తున్నారు. పాపను పెద్ద కారు ఇవి అవి కొనేశారు, బట్టలు కొంటున్నారు, చాలా బాగుంది అనుకున్నారు. కొంతకాలం తర్వాత ఆ గృహిణి, ఆ ఇంటి యజమానురాలకి ఆ పక్కన ఉన్న వాళ్ళు ఎవరో ఉద్యోగంలోనో ఎవరో పరిచయం అయ్యారు. వాళ్ళని ప్రేమించడం మొదలుపెట్టింది. ఈ భర్తను విడిచిపెట్టి అతనితో పెళ్ళి పెడాకులు అన్నీ వెళ్ళిపోయాయి. ఇతను కూడా బ్యాలెన్స్ లేక చెదిరిపోయి ఇప్పటికీ కూడా ఎక్కడున్నాడో తెలియదు, తిరుగుతుంటాడు. ఈ పాప వక్రత అయిపోయింది. ఇప్పుడు చెప్పండి మీరు, ఆ పాపకు నిజంగా హార్ట్లో హోల్ వీరిద్దరూ కలిసి పెట్టారా ఇప్పుడు, లేకపోతే అప్పుడు హోల్ ఉందా? దేవుని బిడ్డలారా, అందుకే మనం ఎప్పుడూ జ్ఞాపకం చేసుకుందాం. ఈ మాటను తీసుకుని మనందరి జీవితాల్లో కూడా గ్యాప్ ఉంటుందండి. There is a void in your heart. నీ హృదయంలో అంటే నీ ఆత్మలో ఒక గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ని డబ్బులతోనో, ఉద్యోగాలతోనో, వ్యాపారాలతోనో, డిగ్రీలతోనో, నీ షోకులతోని, నీ అందంతోని ఏదో ఒకటి అలాంటివి ఏదో ఒకటి నింపుకుని నువ్వు చలామణి అయిపోవాలి, నువ్వు తృప్తి పొందాలని చూస్తావు. బట్ అది ఎప్పుడూ గ్యాప్గానే మిగులుతుంది. ఎందుకంటే ఆ గ్యాప్ను నింపగలిగినటువంటి వారు ఒక్కరే ఒకరే. ఆ ఒక్కరు ఎవరంటే యేసు ప్రభుల వారు. అందుకే కొలస్సీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 27వ వచనములో ఒక మర్మమును గురించి పౌలు మాట్లాడుతూ అన్యజనులకి ఈ మర్మము అని చెప్తూ ఏం చెప్తాడంటే, ఈ మర్మము యొక్క మహిమైశ్వర్యము ఎట్టుదో అది అనగా మీ యందు ఉన్న క్రీస్తు, మీ యందు ఉన్న క్రీస్తు అంటే మీలో ఉన్నటువంటి క్రీస్తు. ఏంటిది? Where is Christ? In you. Christ in you, the hope of glory. The hope of glory. This mystery is beyond words. వర్ణింపశక్యము కానటువంటి గొప్ప మర్మం ఇది అని పౌలు చెప్తున్నాడు. అంటే నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో గ్యాప్ ఉందే, ఆ గ్యాప్ను నింపగలిగిన వారు ఎవరంటే ప్రభు అయినటువంటి క్రీస్తు. హల్లెలూయా. యేసుక్రీస్తు వారు ఆయన గురించి అక్కడ రెండు మాటలు చెప్పాడు పౌలు. ఏమంటున్నాడంటే మహిమ ఐశ్వర్యము ఎట్టుదో, రెండు మాటలు, మహిమ ఐశ్వర్యము, రెండు మాటలు వాడాడు. మహిమ అంటే ఏంటి అంటే దేవుని బిడ్డలారా, మహిమ అంటే డోక్సా అన్నటువంటి గ్రీక్ మాట. డోక్సా అంటే పెద్దలు చెప్పడం నేను విన్నాను, ఏమనంటే డోక్సా అంటే ఆల్ గాడ్ హ్యాస్, దేవుని యొద్ద ఏమున్నదో, ఆల్ గాడ్ is, దేవుడు ఏమై ఉన్నాడో, ఆల్ గాడ్ can do, దేవుడు ఏం చేయగలడు, all God has, all God is, all God can do, ఇదంతా కలిపి గ్లోరీ, మహిమ. అయితే అటువంటి మహిమ యేసు ప్రభుల వారు కలుగున్నారు. అంతేకాదు ఐశ్వర్యము. ఐశ్వర్యము మనకు తెలుసు, పరలోకమంతా వీధులే బంగారము, గోడల ఫౌండేషన్స్ అన్నీ వజ్రాలు, వైడూర్యాలు, గొప్ప గొప్ప వాల్యుబుల్ స్టోన్స్, ఆ గేట్లే ముత్యాలు, ఒకే ముత్యం అంట గేట్ అంతా, ఎంత పెద్ద ముత్యాలు. అయితే అక్కడ అంత ఐశ్వర్యం ఉంటే ఐశ్వర్యం అనేది మనము అనుభవించాలి ఇక్కడ. అందుకని మహిమ ఐశ్వర్యం ఎట్టుదో క్రీస్తు నీలో ఉండుట ఎంత గొప్ప భాగ్యమో. It is a mystery. క్రీస్తు అనే ఆయన ఒక మర్మము అని పౌలు చెప్తున్నాడు. అటువంటి మర్మమును ఈరోజు ఉదయం మీకు చెబుతూ, fill your gap in your life, fill that gap in your life with Christ, fill that gap in your finances with Christ, fill that gap in your family with Christ, in your business, in your education. నువ్వు ఏం చేస్తుంటే అక్కడ Jesus Christ వారిని నింపమని అడుగు. ఆయన మహిమైశ్వర్యంతో దిగి నీలో నిరీక్షణ, విశ్వాసమును కలుగు చేసి నిన్ను ఆశీర్వదిస్తారు. పరిశుద్ధుడ ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ కొరకు ఆయుత్తపరచుకోండి, బలపరచండి. నీ బిడ్డలు అవసరతలన్నింటినీ తీర్చి క్రీస్తు వారి యొక్క మహిమైశ్వర్యం ఎట్టుదో నీ బిడ్డలకు నైనా బయలుపరచమని ప్రభా, నీ నామానికి నీ బిడ్డల ద్వారా మహిమ తెచ్చుకోమని Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.